మన ప్రింట్ మీడియా ఎలక్ట్రిక్ మీడియాకి అదేవిధంగా ప్రపంచ మహిళా దినోత్సవం సందర్భ అందరికీ శుభాకాంక్షలు మహిళలందరికీ ఈరోజు బడ్జెట్ మీద అయితే మనం చూసినాము ఏబిఐన్ అయితేనేమి టీవీ ఫైవ్ అయితేనేమి ఈటీవీ అయితేనేమే చాలా చాలా సందర్భాల్లో ఒకరు పది లక్షల కోట్లు అంటే ఒకరు పన్నెండు లక్షల కోట్లంటే ఒకరు పదహైదు లక్షల కోట్లు చేసిన అప్పుడు చేసిన అంటే ఎన్నెన్నో ఒకరు ఎవరు నచ్చింది వాళ్ళు రాసుకుంటే ఎవరు నచ్చింది వాళ్ళు టీవీలు వేసుకుంటూ పోయినారు ఈరోజు అసెంబ్లీ సాక్షిగా వాళ్ళ కూటింలో ఉండే ప్రయల్ కేసు గారు ఆర్థిక శాఖ మంత్రి మొన్న మా జగన్ సారు ఏమి చెప్పినారో ఎంత అప్పులు ఉన్నాయో చెప్పినారో అదేవిధంగా ఎందుకంటే బయట వస్తుంది కానీ అసెంబ్లీలో మాట్లాడేకి రాదు ఆయనే రెండు వేల ఇరవై నాలుగు మార్చికి ఎంత ఉందో అసెంబ్లీ సాక్షిగా ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్లు మేము అని ఆయనే బయటపెట్టినాడు అలాంటిది చంద్రబాబు నాడేమో ఒకసారి పది లక్షల అండి ఒకసారి పన్నెండున్నర లక్షల అండి తర్వాత పదహైదు లక్షల కోట్లుగానే అన్నారు ప్రతి ఒక్కరూ చంద్రబాబు నాయుడు కాదు పవన్ కళ్యాణ్ గారు కానీ కానీ ప్రతి ఒక్కరూ అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు జూన్ నెలలో అసెంబ్లీ సాక్షిగా గవర్నర్ గారితోన దాదాపు ప పది లక్షల కోట్లు అప్పు చేసిన విధంగా ఆయన నోట్ నుంచే ఆయన గౌరవప్రదమైన గవర్నర్ గారితో అబద్ధాలు చెప్పినారు చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి అన్ని అబద్ధాలు చెప్పి ఈరోజు మీరు మీరు అధికారంలోకి వచ్చినారు అన్ని అబద్ధాలు చెప్పి ఈరోజు ఏమైంది ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్లు పదే పదే నిర్మల్ సీతారామన్ గారు ఆయనగా ఆమె గారు చెప్పింది ఆ ఆంధ్ర అప్పులు ఆరు లక్షల నలభై ఆరు కోట్లని నలభై వేల కోట్లు అని చెప్పింటే దాన్ని పక్కన పెట్టేసి వీళ్ళు ప్రతి ఒక్కరూ రాష్ట్రం శ్రీలంక అయిపోయింది అనే విధంగా చెప్పిందే చెప్పి ప్రజల్ని మబ్బిపెట్టి ఈరోజు సూపర్ సిక్స్ అని ఇప్పటికని చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో చెప్తాడు జగన్మోహన్ రెడ్డి అన్ని పది లక్షల కోట్లు అప్పు చేసినాడు నేనేం చేయాలా నేనేం చేయలేను అని చేతులు ఎత్తేస్తున్నాడు అంత అంత సీనియర్ నాయకుడు నువ్వా పద్నాలుగేళ్ళు సీఎంగా చేసినావు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినావు అలాంటి నాయకుడు ఎంత ఎట్లా చెప్తావు వద్దలో నీ పని అబద్ధాల మీదే గోడ కట్టుకుంటూ వచ్చినావు కానీ శాశ్వతమైన ఏదన్నా చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో ఏం చేసినాడంటే అబద్ధాలు తప్ప పలాట్ల పని చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు పలాట్ల శాశ్వతమైన ఒక సంక్షేమ పథకం కానీ ఏదన్నా కానీ చెప్పి చేసినాడంటే మీరే మీరే చెప్పండి ఏదన్నా పలాట్ల సంక్షేమ పథకం ఆయన పేరు చెప్పినారంటే చూడండి మీరే రాజశేఖర రెడ్డి అంటే వన్ నాట్ ఎయిట్ ఆరోజు గుర్తొస్తుంది ఎన్టీఆర్ అంటే ఉచిత భీము పథకం గుర్తొస్తుంది జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు ఆయన ఆయన పేరు చెప్తే ప్రతి ఒక్క అక్కా చెల్లెమ్మలు అమ్మఒడి గుర్తొస్తుంది అలాంటిది మీరు నువ్వు పద్నాలుగేళ్ళు సీఎంగా ఉన్నావు కదా ఒక్క పథకం అన్న చంద్రబాబు నాయుడు పేరు చెప్తే ఒక పథకము పలాంటి పథకము చంద్రబాబు నాయుడు పథకం అని చెప్పండి మీరు ఇప్పుడు అన్నీ మా ప్రభుత్వంలో చేసినవన్న అమ్మవారిని తల్లి కోనమాట రైతు భరోసాని అన్ని పేర్లు మార్చినవా పేరు మార్చినారు అవే నవరత్నాల్లో ఏముండ అవే పేరు మార్చి మేము అంతగా నిందిస్తామని ప్రజలు పెట్టి ఎందుకంటే ప్రజలు కానీ ఆశపడినారు ఇక్కడ పలా ఉంది ఇక్కడ అక్కడ బిర్యానీ అన్నాడు అనే విధంగా అక్కా చెల్లెమ్మల్ని ఎంతమంది ఉంటే అంతమందికి తల్లి కొందని ఏమేస్తామని చెప్తుంది అదే విధంగా రైతు భరోసా రైతులకి ఎంతమంది ఉంటే అంత వేలు ఇస్తామని విధంగా మీరు అబద్ధ వాగ్దానాన్ని ఇస్తుంది అదే విధంగా ఉచిత బస్సు అదే చిన్న పని అదే పెద్ద పెద్ద ఎక్కువ బడ్జెట్ కానీ కాదు ఉచిత బస్సు ఆయన చెప్పారు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు అక్క మీరు ఎవరు ఏమి చెప్పదండి నా పేరు చెప్పండి నా పేరు చెప్తే బస్సులు ఎక్కడ చూస్తే ఎక్కడ పోతాను విజయనగరం పోండి కాళాసి పోండి అదేవిధంగా విశాఖపట్నం వైజాగ్ పోండి అనే విధంగా చేసినావు ఇది ఉచిత బస్సు ఎక్కడ పోయింది ఈ బడ్జెట్ ఎక్కడ పెట్టినావు దీపం పథకం వంటివి మూడు సిలిండర్ ఫ్రీ అంటే అది ఎక్కడా ఎక్కడైనా అది అమలై అమలు పరుస్తున్నారా అదేవిధంగా అక్కాచల్లెములు పద్దెనిమిది సంవత్సరాలు దాటితే మీకు పద్దెనిమిది ఏం లేసా యాభై తొమ్మిది సంవత్సరాల వరకు అంటవి ఇది అది ఎక్కడుంది గ్లోబల్ ప్రచారం తప్ప